హలో హాయ్ అండి, welcome back to my channel Suneetha Sam.
The light was life to no matter where he's hiding, find and stop him.
Friends, నా ఛానల్ అయితే subscribe చేయండి, లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ ఇస్తే ఇంకో పది మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది.
Kill him for sure.
ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేసి ఒక చిన్న లైక్, అలాగే ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. నేనైతే ఇంకా మీ మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా మంచి కంటెంట్ అయితే ఇంకా చేయగలుగుతాను మీ ప్రోత్సాహంతోనే. సో నాకైతే సపోర్ట్ చేస్తూ like like share and subscribe చేయండి. నేనైతే Meesho నుండి అయితే ఒక మంచి డ్రెస్ అయితే తీసుకున్నానండి. కుర్తా కుర్తీ ఉన్న అండ్ చున్నీ వస్తుంది. చాలా బాగా వచ్చింది అనుకుంటున్నా. మరి ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను మరి ఎలా వచ్చిందో. సో Meesho లో అయితే మనకు ఇప్పుడు చాలా మంచిగా అయితే ఇస్తున్నాయి, క్వాలిటీ కానివ్వండి అన్నీ మనకు ఎంత అసలు Meesho లో ఓపిక ఉండే వెతకాలే కానీ చాలా మంచి మంచి శారీస్ కానివ్వండి, ఇంకా ఆల్ ఏదైనా కూడా చాలా బాగా అయితే వస్తున్నాయి. మెటీరియల్స్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఈ డ్రెస్ అయితే నేను తీసుకున్నాను. నాకైతే కలర్ఫుల్గా చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో, చాలా బాగుంది, బాగా వచ్చిందని అయితే అనుకుంటున్నా. మంచి బ్లూ కలర్ అండి. ప్యాంట్ కూడా వచ్చింది. నేను ప్యాంట్ రాలేదనుకున్నా కానీ ప్యాంట్ కూడా ఇచ్చారు. ఓకే, ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మరి. ప్యాంట్ రాలేదు, దుపట్టా ఓన్లీ. క్లాత్ అయితే అసలు ఎక్సలెంట్, చూ సూపర్ అసలు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది అసలు. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, చాలా బాగుంది. వర్క్ చూడండి ఎంత బాగుందో అసలు. మనకి ఎంత తక్కువలో దీని ప్రైస్ వచ్చేసి నాకు ఫోర్ హండ్రెడ్ అయితే పడింది. ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. మంచి బ్లూ, డార్క్ బ్లూ అండి. క్లాత్ కూడా ఇచ్చారు మనకి, లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. లైనింగ్ చూడండి, ఇది లైనింగ్ చూడండి ఎంత అసలు. Meesho లో నిజంగా చెప్పాలంటే ఒకప్పుడు క్లాత్ అసలు క్వాలిటీగా వచ్చేది కాదు, కానీ ఇప్పుడు అలా కాదు. చూడండి కలర్ఫుల్గా అసలు ఎంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అయితే పడింది. నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, మీరైతే తీసుకోవచ్చు. చాలా బాగుంది. ఇంకా ప్రైస్ డ్రాప్ అవుతుంది అనుకుంటా. అంటే నేను ఈ కుర్తీ వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టి అందుకే అంత కష్టపడింది. ఇంకా మనం
చెప్పురా.
పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకా తక్కువ పడుతుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
బాగుంది.
మీడియం సైజ్ అయితే పెట్టుకున్నాను. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి.
ఎటురా?
ఈ కలర్ అయితే ఇంకా చాలా బాగుంది కలర్. బ్యాక్ చూడండి ఎంత బాగుందో, క్లాత్ కూడా అసలు ఎక్సలెంట్ ఉంది.
ఉమ్, ఉమ్,
మంచి సిల్కీ క్లాత్, కంఫర్టబుల్గా ఉంటుంది మనకైతే.
కరెంటే.
చాలా అంటే చాలా బాగుంది కలర్ఫుల్గా. అసలు ఇంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఇలా అయితే వచ్చింది.
చూసిన. బాగుంది.
లైనింగ్ అయితే అసలు లైనింగ్ ఇచ్చింది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు లైనింగ్ ఉంటుందని.
నువ్వు చూడలే.
ఇంకా దుపట్టా విషయానికి వస్తే వస్తే చెప్పలేము అసలు ఎంత బాగుందో.
ఉమ్,
వేరే డ్రెస్సెస్ మీద కూడా మనం పేర్ చేసుకోవచ్చు, అసలు అంత బాగుంది.
ఉమ్. స్టార్టింగ్ స్టార్టింగ్ ఆన్సర్ చేయాలి.
మొత్తం థ్రెడ్ వర్క్ చున్నీ మొత్తం
ఉన్నాయి.
సిల్వర్ జరీతో అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. కట్ వర్క్ వచ్చింది సైడ్ మొత్తం, దుపట్టా మొత్తం కట్ వర్క్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగా వస్తుంది.
ఉమ్.
కాకపోతే ప్యాంట్ కూడా వస్తే ఇంకా బాగుండేది, కానీ ప్యాంట్ అయితే ఇవ్వలేదు.
బయట అయితే ఫాస్ట్.
ఇందులో చిన్న చిన్న మిర్రర్స్ అయితే ఇచ్చారు.
ఉమ్,
మిర్రర్స్ చిన్న స్మాల్ మిర్రర్స్ అవుతుంది. ఎంత బాగుంది
ఉమ్, ఏం చేస్తాను?
రాముడు మొదట ఆయుధం పట్టుకున్న
ఏమో టైం చూడలే. ఉమ్,
చూస్తున్నారు ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా అంటే చాలా బాగుంది. మీషోలో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగా వస్తుంది అని అయితే. నేను ఈ దుపట్టా అయితే మనకు వేరే డ్రెస్సెస్ మీద కూడా మనం పేరు పేర్ చేసుకోవచ్చు, అంత బాగుంది.
ఉమ్. ఇప్పుడు బ్రేక్ అయింది.
మొత్తం కట్ వర్క్ వచ్చింది చూసారు కదా, ఎంత క్వాలిటీ ఎంత నీట్గా ఉంది, వర్క్ కూడా ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేనైతే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, దాన్ని మీరు ఓకే చేశారంటే మీరు మీషోలోకి తీసుకెళ్తే. మిర్రర్స్ చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చింది.
రేపా?
మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
చూద్దాం.
దీనికి ఇంకా ప్యాంట్ కూడా ఇస్తే ఇంకా బాగుండేది. అసలు చాలా అంటే చాలా బాగుంది.
ఏమో.
క్లాత్ క్వాలిటీ కానివ్వండి, ఈ దుపట్టా క్వాలిటీ కానివ్వండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మనకి బయట బయట అయితే ఈజీగా ఒక్క ఈ టాప్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది.
ఉమ్.
ఈ చున్నీ అయితే ఇంకా చెప్పలేము, టూ హండ్రెడ్ ఎబోనే ఉంటుంది, టూ ఫిఫ్టీ అలా అయితే ఉంటుంది.
తిన్నావా?
కానీ ఈ రెండు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అయితే పడింది. ఇంకా మీకు ఆన్లైన్ పేమెంట్ అయితే ఇంకా తక్కువ ప్రైస్ అయితే డ్రాప్ అవుతుంది ఇంకా.
ఎటు పోతాను?
సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఎటు పోతాను?
ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఉమ్.
మీరు నాకైతే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. నేను చేసే ప్రతి వీడియోలు కూడా మీషోలో నేను రివ్యూ అయితే ఇస్తాను.
ఇది ఆడదాకా పోతాను.
సో నాకైతే సపోర్ట్ చేస్తూ మీరైతే చూడగానే వెంటనే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాల్ వస్తే.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి శారీ శారీతో కలుద్దాం.
ఉమ్. ఉమ్.
Bye bye.